స్థుతి అర్పించుటలో గొప్ప ఉంది గొప్ప ఉంది గొప్ప దీవినుంది చూస్తే మీరు జాగ్రత్తగా కృతజ్ఞత స్థుతులు అర్పించడానికి మీరు ఎంతమంది సిద్ధంగా ఉంటారో నాకు తెలీదు తనను తాను దేవునికి దేవునికి యాగం అర్పించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం హలే లుయ్యా ఒక ముసలాయినంట వినండి జాగ్రత్తగా ఒక ముసలాయన ఎవరూ లేరు ఆయనకి పిల్లలు లేరు భార్య లేదు ఒక వృద్ధుడు ఒక ఇంట్లో చిన్న ఇంట్లో ఏదో కూలి పని కూలినాలు చేసుకొని బ్రతుకుతుంటాడు కానీ ఆయన ఉదయాన్నే లేవగానే బయటకు వస్తాడు బయటకు వచ్చి ఆకాశం వైపు చేతులు ఎత్తి ఓ దేవా రాత్రి అంతా కాపాడావు నాకు భోజనం పెట్టావు ఈరోజు నేను పనికి వెళ్తున్నాను నాకు ఏదైనా పని ఇవ్వండి సాయంత్రానికి భోజనం ఇవ్వండి ప్రభు మీకు స్తోత్రం అని చెప్పాడు సాయంత్రం వస్తాడు సాయంత్రం వచ్చి మరలా చేతులు వచ్చే తండ్రి పగలంతా కాపాడావు ఉదయం టిఫిన్ ఇచ్చావు మీకు స్తోత్రం మధ్యాహ్నం భోజనం పెట్టావు ఈ రాత్రి భోజనం పెట్టావు నాయన మీకు స్తోత్రం అని చెప్పాడు ఆ ఎదురే ఒక నాస్తికుడికి మహా మండుచుంది అసలు మామూలుగా మండట్ల ఇడు పొద్దుగులు దేవుడా స్తోత్రం ప్రైజులాడు హల్లిలోయ అంటాడు ఏంటి పిచ్చి పట్టిందా ఇక అనుకునేవాడు ఒకరోజు నా ముసురు పట్టింది బాగా నాలుగైదు రోజులు ముసురు పట్టేసరికి ఇంట్లో ఏమీ లేవు ముసలాయనకి ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు పాపం ఈ నాస్తికుడే జాలిపడి ఒక పది రోజులకు సరిపోయే బియ్యం సరుకులు పప్పు పాలు ఉప్పు మిరపకాయలు అన్నీ తీసుకొని వెళ్ళి ఆయనకి తెలియకుండా ఆ గుమ్మం ముదుబెట్టాడు గుమ్మం పెడితే ఆ ముసలాయన వచ్చి ఆశ్చర్యపోయాడు ఓరి బాబో ఏంటి అన్నీ చూసుకొని ఎవరో ఇచ్చారని అర్థమైపోయి అవి లోపల పెట్టుకోకుండానే వెళ్ళి ఆ వర్షంలో నిలబడి స్తోత్రం స్తోత్రం ఎందుకంటే ఆయన నమ్మకం ఏంటంటే దేవుడు ఎక్కడ ఉంటాడని ఆకాశం ముందు ఉంటాడని స్తోత్రం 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 అని చెబుతున్నాడట ఏయ్ ముసలాయన ఏంటి మళ్ళీ వచ్చి వర్షంలో స్తోత్రం అన్నాడు దేవుడు పంపించాడయ్యా అన్నాడు దేవుడా ఏమన్నా నేను పంపించాను వాటినే అన్నాడు నువ్వా దేవా మీకు స్తోత్ర కఠినమైన హృదయాలు కూడా కరిగించి మీరు పంపించగలరు తండ్రి మీకు స్తోత్రం అని ఏమన్నాడంటే దేవుడు నీ ద్వారా పంపించాడయ్యా లేదంటే నువ్వెందుకు పంపిస్తావు నాకు నీ ద్వారా దేవుడు నాకు సహాయం పంపించాడు అని దేవుడిని స్థుతించాడంట చూడండి ఎంత మంచి స్థుతి ఆగమో మీకు అర్థమవుతుందా ఏనాడైనా ఏనాడైనా దేవుణ్ణి స్థుతించారా దేనిని బట్టి అయినా దేవుణ్ణి స్థుతించారా తండ్రి ఒక మంచి నాయనా మీకు స్తోత్రమయ్యా అయ్యా మచ్చలే మచ్చ తేని కూతురు నాయనా మీకు స్తోత్రమయ్యా ప్రేమించే నాయన నాకు చిన్న తలనొప్పి వస్తే వచ్చి పలకరిస్తాడు తండ్రి నాయన ఏంటినీ తలనొప్పి ట్యాబ్లెట్ దేనా అసలు పట్టించుకొని భర్తలు ఎంతమంది లేరు నా భర్తకి మంచి ఇచ్చావు తండ్రి మీకు స్తోత్రం నాయన మంచి ఇచ్చావు ప్రభు నేను లేవగానే నా కాపీ పెట్టించింది నాకు నా బాగోగులు చూసింది నా గురించి కాస్త లేట్ అయితే బాధ్యతతో పట్టించుకొని ఫోన్ చేసి ఏంటి ఎక్కడదాకా వచ్చావు ఏమయ్యావని పట్టించుకునే భారీ ఉంది నాయన మీకు స్తోత్రం అయ్యా అయ్యా మంచి ఉపదేశం ఇచ్చే సంఘాన్ని నాయనా మీకు స్తోత్రం అయ్యా ప్రార్థన చేసే మంచి బృందాన్ని స్తోత్రం స్తోత్రమై ఎప్పుడైనా చెప్పారా చెప్పలేదు కదూ థ్యాంక్స్ చెబితేచే మీ హృదయం కరిగినట్లు దేవుని హృదయం కరుగుతుంది Aleluya.